హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో simple and tasty హోటల్ స్టైల్ puri curry ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూపించానండి. ఒక్కసారి నేను చేసినట్టు పూరీ కర్రీ చేశారనుకుంటే మీకు అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడు ఇలానే చేసుకుంటారండి. థిక్ గ్రేవీగా మైల్డ్గా అయితే చాలా చాలా బాగా వచ్చింది పూరీ కర్రీ అనేది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందండి. ఎక్కడ ఎక్కువ ఘాటు లేకుండా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఇలా చేసుకుంటే. చూసారా అండి ఎంత యమ్మీగా కనిపిస్తుందో. సో ఇంకా లేట్ చేయకుండా ఈ పూరీ కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ కూడా మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. చాలా మంది ఆయిల్ అనేది తక్కువ వేస్తారండి. కొంచెం ఆయిల్ వేసుకుంటేనే పూరీ కర్రీ అనేది బాగుంటుంది. కొంచెం అయితే అలా ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో ఒక ఎండుమిర్చి అయితే అలా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలా ఎండుమిర్చి అలా వేగుతున్నప్పుడే దాంట్లో పోపు దినుసులు అనేది వేసుకోవాలి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మీకు గనక పచ్చెనపప్పు అండ్ మినపప్పు నచ్చపోతే జస్ట్ ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పోపు దినుసులు అండ్ ఎండుమిర్చి మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి చూసారా అండి. అలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక ఇంచు అల్లం అయితే పైన పొట్టు తీసేసి తురుముకొని వేసుకున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకునే కన్నా ఇలా తురుముకుంటే ఏంటంటే మనకి పండి కింద తగలకుండా కొంచెం మంచిగా అయితే మిక్స్ అయిపోతుందండి. కర్రీలోకి మంచి ఫ్లేవర్ వస్తుంది అలా అయితే. ఇప్పుడు మంచిగా అల్లం కూడా అలా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో ఒక ఉల్లిపాయ అయితే అలా పొడువుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. దాంట్లోనే ఒక రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలు అయితే ఒక 3 వేసుకున్నాను అండ్ కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు మంచిగా అయితే అలా ఆయిల్లో అయితే ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో లైట్గా కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. పూరీ కర్రీకి ఎక్కువ ఉప్పు పట్టదండి, చూసుకొని వేసుకోండి. కొన్ని కొన్ని రెసిపీస్కి ఏంటంటే ఉప్పు ఎక్కువ వేస్తే బాగుండదు. సో పూరీ కర్రీకి కూడా ఎక్కువ వేస్తే బాగుండదండి. సో చూసుకొని వేసుకోండి. కొంచెం వేస్తేనే కొంచెం ఎక్కువ అయిపోయినట్టు అనిపిస్తుంది పూరీ కర్రీకి. ఇప్పుడైతే అక్కడే పసుపు ఉప్పు వేసుకున్నానండి. వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకొని మూత పెట్టుకొని అన్ని కర్రీస్కి మగ్గించుకున్నట్టు మరీ బ్రౌన్ కలర్ కాకుండా జస్ట్ ఉల్లిపాయ అనేది కొంచెం లైట్గా మగ్గితేనే సరిపోతుందండి ఈ పూరీ కర్రీకి. ఎక్కువ ఫ్రై చేయకండి, ఎక్కువ ఫ్రై చేస్తే బాగుండదు పూరీ కర్రీకి. ఇప్పుడైతే అలా మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ మగ్గించుకున్నాను అంతే అండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక 5 మినిట్స్ సరిపోయింది అంతే. అది మగ్గిలోపే నేనైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ అయితే శనగపిండి వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని మంచిగా అయితే ఉండలు లేకుండా అయితే అలా కలిపేసుకుంటున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు శనగపిండి అనేది వేసుకోండి. శనగపిండి అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే థిక్ గ్రేవీగా వచ్చి చాలా చాలా బాగుంటుంది. లేకపోతే పూరీ కర్రీ అనేది పల్చగా ఉంటుందండి, తినేటప్పుడు అంత మంచిగా అనిపించదు. పూరీకి ఎప్పుడైనా గ్రేవీ అనేది థిక్గా ఉంటేనే బాగుంటుంది. అలా అనేది ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ ఎక్కువ వేసుకున్న బాగుండదు. ఒక 2 స్పూన్స్ వేసుకోండి అంతే నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే. ఎంత ఎక్కువ చేసినా కూడా ఒక 4 స్పూన్స్ కన్నా ఎక్కువ పట్టదండి. అలా అయితే కొంచెం ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది చూడండి. అలా మగ్గిపోయిన తర్వాత నేనైతే ఒక ఉల్లిపాయకు ఒక బంగాళదుంప తీసుకున్నానండి. ఒక బంగాళదుంప మంచిగా కుక్కర్లో అయితే ఉడకబెట్టేసుకొని పైన పొట్టు తీసేసుకొని అలా అయితే ఇలా ముక్కలుగా అయితే అలా చేత్తో నలిపేసుకున్నాను కట్ చేయకుండా.
అలా నలిపేసుకున్న బంగాళదుంపనైతే ఉల్లిపాయల్లో అయితే వేసుకున్నానండి. వేసేసుకొని ఆ బంగాళదుంపకు కూడా పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని జస్ట్ ఒక 2 సెకండ్స్ మగ్గించండి, అంతే, ఎక్కువసేపు కాదండి. అలా మంచిగా మగ్గిపోయిన తర్వాత మూత తీసేసాం చూడండి. అలా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత గుప్పడి ఏంటంటే పచ్చి బఠానీ వేసుకోవాలండి. ఫ్రోజన్ బఠానీ అయితే నేను వేసుకున్నాను. గ్రీన్ పీస్ అంటారు కదా, అలా గ్రీన్ పీస్ అనేది ఒక గుప్పడి వేసుకోవటం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ యాడ్ అయ్యి మనకి బయట తింటే హోటల్స్లో ఎలా ఉంటుందో సేమ్ అంతే ఉంటుందండి. అలా గ్రీన్ పీస్ అయితే ఒక గుప్పడి యాడ్ చేసుకున్నాను. నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ అయితే వేసుకున్నానండి. దాంట్లో కొంచెం అయితే కొత్తిమీర కూడా అక్కడే వేసేసుకొని ఒక్కసారి అయితే అలా మిక్స్ చేసేసుకోవాలండి. అలా మిక్స్ చేసేసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఏమో ధనియా పౌడర్ వేసుకున్నానండి. ఎక్కువ వేయకండి, జస్ట్ ఫ్లేవర్ కోసమే. అండ్ హాఫ్ స్పూన్ ఏమో కారం వేసుకున్నాను లైట్గా. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి కారం ఎక్కువ పట్టదు, మరీ ఎక్కువ ఉన్నా కూడా బాగుండదండి కారం అనేది పూరీ కర్రీకి. లైట్గా వేసుకోండి ధనియా పౌడర్ కారం అనేది. ఇప్పుడు మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని దాంట్లోనే ఒక 1.5 గ్లాస్ అయితే వాటర్ పోసుకుంటున్నానండి. వాటర్ అనేది కొంచెం ఎక్కువ పోసుకుంటే మనకు ఉల్లిపాయ అనేది మంచిగా ఉడకాలండి. ఎంత ఉడికితే అంత బాగుంటుంది ఉల్లిపాయ అనేది. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. మనం రెగ్యులర్గా ఇంట్లో తాగుతాం కదండి వాటర్, ఆ గ్లాస్తో పోసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ పోసుకున్న తర్వాత అయితే ఒకసారి అలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే మూత పెట్టుకొని మంచిగా అయితే బాయిల్ అవ్వాలండి. చూసారు కదా, అలా మంచిగా తెరులు వచ్చినట్టయితే అలా రావాలి. అలా ఎక్కువసేపు అయితే ఉడికించుకోండి. ఎక్కువసేపు ఉడికించుకుంటే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. గుజ్జు గుజ్జుగా వస్తుంది తెలుసా అండి ఇక్కడ ఎక్కువ ఉడికించుకోవడం వల్ల కర్రీ అనేది. అలా అయితే మనం హ్యాండ్తో ప్రెస్ చేసి చూస్తే ఉల్లిపాయ అనేది ఈజీగా ఇలా కట్ అయిపోయింది అనుకోండి, మనకి ఉల్లిపాయ అనేది మంచిగా మగ్గిపోయినట్టు అర్థం. ఉల్లిపాయ అనేది మంచిగా మగ్గిపోయిందండి. అలా మగ్గిపోయిన తర్వాత మనం ముందే కలిపెట్టుకున్నాం కదండి శనగపిండి మిక్చర్ అనేది, అది కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి చూడండి, అలా ఎక్కువ వాటర్ పోసుకోమన్నాను ఎందుకంటే శనగపిండి అనేది మనం వేసిన తర్వాత ఎక్కువ గట్టి పడిపోతుందండి ఈజీగా. అలా గట్టి పడకుండా ఉంటుంది అలా వాటర్ ముందే పోసుకోవడం వల్ల ఎక్కువ అనేది. సో చూసారు కదా మనకి కన్సిస్టెన్సీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలా శనగపిండి మిక్చర్ అనేది పోసుకున్న తర్వాత సిమ్ ఫ్లేమ్లోనే ఉంది కదండి స్టవ్ అనేది, సో మనకి ఎక్కడ మాడదు. సో అలా అయితే ఒకసారి మంచిగా అయితే అలా కలిపేసుకోండి. అలా ఇంకా మూత అయితే అసలు పెట్టకండి ఇంకా. అలా అయితే మంచిగా అలా మిక్స్ చేసేసుకోండి ఒక 2 సెకండ్స్. అలా మిక్స్ చేసేసుకుంటే మనకి మిక్చర్ అనేది సేమ్ ఇంకా చూసారా అండి ఎంత బాగా వచ్చిందో. అలా అయితే ఒకసారి గుంట గంట లాంటిది తీసేసుకొని ఇట్లా అడుగు వరకు ఇట్లా తిప్పుకోండి, మనకి అప్పుడు అడుగంటకుండా ఉంటుంది. అలా అయితే కొంచెం బాయిల్ అవుతుంది చూసారా అండి. అలా బాయిల్ అవటం వల్ల మనకి శనగపిండిలో ఉన్న పచ్చి స్మెల్ అనేది పోతుందండి. సో అందుకే వాటర్ ఎక్కువ పోసుకోండి మనకి ఉల్లిపాయ ఉడికేటప్పుడు. ఇప్పుడు పోస్తే బాగుంటుందండి వాటర్, సో అందుకే ముందే పోసుకోండి వాటర్ ఎక్కువ. సో అలా ఉడుకు వచ్చిన తర్వాత అయితే లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి ఒక్కసారి అయితే అలా తిప్పుకోండి. కొత్తిమీర అనేది ఎక్కువ యాడ్ చేయండి, ఫ్లేవర్ బాగుంటుంది.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి లైట్గా కొంచెం నిమ్మరసం పిండుకోండి. ఒక చెక్కంతా పిండకండి, లైట్గా ఒక 4-5 డ్రాప్స్ పిండేసి ఒకసారి అయితే కలిపేసుకోండి. అలా కలిపేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇలా చేసుకుంటే అయితే పూరీ కర్రీకి ఎక్కడ తిరుగులేదండి, చాలా చాలా బాగా వచ్చింది. ఇలా ఒక్కసారి అయితే నేను చేసినట్టయితే పూరీ కర్రీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ పూరీ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye.